ఈరోజు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఉన్నాం. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమిలో భాగంగా 164 సీట్లు కైవసం చేసుకున్న తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అనంతరం మేనిఫెస్టోలో పెట్టిన 5 పథకాలపై ఏవైతే మొదటి సంతకం చేశారో దీనికి సంబంధించి వీరు ఇవాళ బాలాజీ చౌక్ సెంటర్లో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇటీవల కాలంలో ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి 2024 ఎన్నికల్లో నియోజకవర్గంలో ఊహించని విధంగా 38,000 పైచీలకు ఓట్లు సాధించారో సత్యప్రభారాజా ఆమెకు ధన్యవాదాలు తెలుపుతూ వీళ్ళంతా సంబరాలు చేయడం జరిగింది. ఈ కోవలో మనం ఇక్కడ మూది నారాయణ స్వామి గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రమాణ స్వీకారాలు అయిన వెంటనే 5 పథకాలపై చంద్రబాబు నాయుడు ఏదైతే సంతకాలు చేశారో దీనికి సంబంధించి మీరు ఈ యొక్క కేకు కట్ చేయడం జరిగింది కదా, దీని అంతటికీ కారణం ఏంటి?
ఏం లేదు సార్, ఇది ప్రజాప్రభుత్వం. అందులోని కూడా మా జాతీయ అధ్యక్షులు, మా ఆంధ్ర అభిమాన నాయకులు ఎవరైతే ఉన్నారో, మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఈ 5 సంవత్సరాల్లోని ప్రజలు పడుతున్న బాధలు కానీ, ప్రజలు పడుతున్న ఇబ్బందులు కానీ, ఈ అరాచక పాలన ఏమైతే ఉందో, అహంకారపూరిత ధోరణితో ఉన్నటువంటి నాయకుల స్వభావాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజల పరిస్థితులు గమనించి మీకు అతి త్వరలోనే మంచి ప్రభుత్వం వస్తుంది. రాబోయే రోజుల్లో స్వర్ణయుగాన్ని తీసుకొస్తాం. మీకు ఏమైతే కోల్పోయారో, ఏమైతే నష్టాలకు గురయ్యారో ఈ ప్రజలందరూ కూడా మీకు చేయవలసినవి అన్నీ కూడా మంచి పనులు చేస్తాం, మంచి కార్యక్రమాలు చేస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం. మీకు మొట్టమొదటిసారిగా ఏమైతే మీ భరోసా ఇచ్చామో, పెన్షన్ స్కీమ్ ఏమైతే ఉందో 4,000 పెంచుతామని హామీ ఇవ్వడం జరిగిందండి. అలాగే దాంతోపాటు నిరుద్యోగులు ఏమైతే ఉన్నారో ఈ 5 సంవత్సరాల నుంచి కూడా డిఎస్సీని తీయడం జరగలేదు. అలాగే డిఎస్సీ కార్యక్రమం మెగా డిఎస్సీని ఏర్పాటు చేసి దాని మీద కూడా మొదటి సంతకాన్ని పెట్టడం జరిగిందండి. అలాగే ఈ 5 సంవత్సరాలను అన్నా క్యాంటీన్ అనే విధానాన్ని పేదలకు అందుబాటులో ఉండేది. అది ఆ పేదలకు అందుబాటులో ఉండే అన్నా క్యాంటీన్ విధానాన్ని 5 రూపాయలకే ఆ రోజు భోజనం పెట్టే కార్యక్రమం చేశారు. మరి ఆ కార్యక్రమాన్ని కూడా మరి ఈ ద్రోహం చేసినటువంటి ఈ అన్యాయమైనటువంటి ప్రభుత్వం ఏమైతే ఉందో ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం అది తీసివేయడం జరిగింది. మరి దాన్ని అందుబాటులో తీసుకొచ్చే విధంగా దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగిందండి. అలాగే మీరు ఏమైతే చట్టం ఉందో మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంతోమంది రైతులను ఇబ్బంది పెట్టే విధంగా మరి పాస్బుక్లపై ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకుని మరి ఆ ప్రభుత్వం చేసిన అరాచకాలను కూడా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే రోజుల్లో రైతు నష్టపోతాడు, వాళ్ళకి న్యాయం జరగాలనే విధానంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే విధానాన్ని కూడా రద్దుపరిచే కార్యక్రమం మీద కూడా ఒక సంతకం పెట్టడం జరిగిందండి. అలాగే నైపుణ్యత ఏమైతే ఉందో ప్రజల్లో అలా మహిళలు కూడా స్కిల్ డెవలప్మెంట్ అనే కార్యక్రమం మీద కూడా నేను రాబోయే రోజుల్లో కూడా మీ పరిణతిని చూసి, మీ విద్యా విద్యార్హతను చూసి మీకు స్కిల్ డెవలప్మెంట్ అనేది నైపుణ్య కార్యక్రమం కూడా మీకు ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ 5 స్కీముల మీద కూడా ఆయన ఏర్పాటు చేసి సంతోషకరమైన వాతావరణంలో ఇది మీ ప్రభుత్వం, మీరు అనుకున్న ప్రభుత్వం, మీరు మమ్మల్ని ఆహ్వానించారు, మీ ఆహ్వానించే పాత్రలో మీకు గౌరవిస్తాను, మీ ఉన్నతమైన స్థితిలో మిమ్మల్ని పెడతానని చెప్పి అన్నమాట నిరూపించుకుని మరి మా నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న 5 వాటి మీద సంతకాలు పెట్టడం జరిగిందండి.
అయితే ఇప్పుడు మెజార్టీ అసలు ఇంత రాదని చెప్పేసి మా అధికార న్యూస్ కూడా మీతో 2-3 సార్లు అనడం జరిగింది. అప్పుడు మీరు చెప్పింది ఏలేశ్వరం టౌన్ నుంచి మేము భారీ ఎత్తున మెజార్టీ ఇస్తామన్నారు. అలాగే మెజార్టీ వచ్చింది. దీనికి మీ కార్యకర్తలు కానీ మీరు కానీ ఎలా కష్టపడి ఉన్నారు?
ఏమీ లేదు సార్, మేము ఈ వైఎస్ఆర్ పాలన అనేది మా ఏలేశ్వరం నగర పంచాయతీకి సంబంధించింది కాదు. ఓన్లీ యావత్ నా రాష్ట్రానికి 170 నియోజకవర్గాలకు సంబంధించిన ఇష్యూ ఇది. 170 నియోజకవర్గాల్లో ఒక మున్సిపాలిటీ మా ఏలేశ్వరం నగర పంచాయతీ. దాంట్లోనే ఈ ప్రజలు కూడా రాష్ట్రం అంతా ఎలా అయితే నష్టపోయారో ఏలేశ్వరం ప్రజానికి కూడా అదేవిధంగా నష్టపోవడం జరిగింది. మీ ఈ సంవత్సరం కాలంలో కూడా ఏవైతే ఉన్నారో మా అందరు అభిమాన నాయకులు, దివంగత నాయకులు వరుపుల రాజా గారు ఈ 5 సంవత్సరాల్లో కష్టపడిన కృషి అవ్వచ్చు. ఆయన అలాగే ఆయన చనిపోయిన తర్వాత వారి సతీమణి ఏమైతే ఉన్నారో సత్యప్రభరాజు గారు పాపం ఆ కష్టకాలంలో కూడా ప్రజలకు ఏమైతే భరోసా ఇవ్వాలో చంద్రబాబు నాయుడు గారిని వెన్నంట నేను కూడా నిలబడాలి, మా నియోజకవర్గ కేడర్ని తీసుకువెళ్ళాలి. అలాగే నగర పంచాయతీలో పుట్టినటువంటి ఆడబిడ్డ కాబట్టి ఈ నగర పంచాయతీ కూడా నేను ఒకటి చేయాలని భరోసాతోటి మాకు ఎప్పటి నుంచో చిరకాల మిత్రులైనటువంటి నాకు కానీ మా గోపాలకృష్ణ గారికి, బుదిరెడ్డి గోపాలకృష్ణ గారికి కానీ రాజా గారి చిరకాల మిత్రులు కాబట్టి ఆయన గురించి, ఆయన చేసిన సేవల గురించి మేము కూడా కష్టపడి ఏలేశ్వరంలో సమస్యల పట్ల కానీ ఏలేశ్వరాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని ఉద్దేశంతో కానీ మీ సత్యప్రభారాజు గారికి తెలియజేయడం జరిగింది. దాని ప్రకారమే మీ గోపి గారు నేను కూడా ఒక కోఆర్డినేషన్ తోటి పార్టీని ముందు తీసుకెళ్ళాలి, కార్యకర్తలు ముందు తీసుకెళ్ళాలి, అలాగే ప్రజల సమస్యల పట్ల కూడా మీ అవగాహన తీసుకొని వాళ్ళకి చెప్పే విధంగా చెప్పి రేపు రాబోయే రోజుల్లో మీకున్న ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా సత్యప్రభారాజు గారితో ఆవిడ ఎమ్మెల్యేగా చేసి పెట్టడం మేము చేసి తీరుతామని చెప్పి ఓ భరోసా మేము ఏలేశ్వరం ప్రజలకు ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టే ఆ నమ్మకాన్ని ఏమైతే ఈ అరాచక పరిపాలన ఉందో దాన్ని నమ్మలేదు కాబట్టి తప్పు చేసామన్న ఉద్దేశం ప్రజల్లో ఉంది కాబట్టి రేపు మా ఇద్దరిని కూడా అలాగే సత్యప్రభారాజు గారిని కూడా నమ్మకం ఉండడంతో మా కార్యకర్తల అభిమానుల మీద నాయకుల మీద నమ్మకంతో ఈరోజు ఏలేశ్వరం ప్రజానకం మరి నిండుగా మరి ఓట్లు వేయడం జరిగింది. అలాగే ఎప్పుడు లేని విధంగా గత 25 సంవత్సరాల్లో కూడా ఏలేశ్వరం నగర పంచాయతీ ఏనాడు కూడా డెవలప్మెంట్ నోచుకోలేదు. నెక్స్ట్ ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లోనూ కూడా జరిగిన అవినీతి అవ్వచ్చు, అక్రమాలు అవ్వచ్చు, అన్ని కల్లారా చూశారు కాబట్టి రేపు ఎప్పుడు లేని విధంగా ఏలేశ్వరం నగర పంచాయతీలో అత్యధిక మెజార్టీ ఇచ్చి మన తెలుగుదేశం పార్టీకి మేడం గారికి కూడా మరి మెజార్టీతో గెలిపించుకోవడం జరిగిందండి.
రేపు వచ్చే నగర పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇదే స్థాయిలో మెజార్టీ సాధించగలం అనుకుంటున్నారా?
ఖచ్చితంగా సాధిస్తామండి. ఎందుచేతనంటే రేపు 2 సంవత్సరాల్లో ఎలక్షన్లు ఉన్నాయండి. ఈ 2 సంవత్సరాల్లో మా చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉంటుందో అందరూ కూడా రుచి చూస్తారు. గతంలో చూసిన వ్యక్తి అయినా కొత్త వ్యక్తి ఏం కాదు. మళ్ళీ పరిపాలన ఎలా ఉంటుందో రేపు రాబోయే రోజుల్లో కూడా సత్యప్రభరాజు గారి ఆధ్వర్యంలో మా అందరి కలయికతోటి ఇక్కడ టౌన్లో నేను కానీ మా గోపి గారి ఆధ్వర్యంలో కానీ ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఏ కార్యక్రమమైనా సరే గత పాలకుల కన్నా సరే మెరుగ్గా ఉండే విధంగా మేము చేసి నగర పంచాయతీలు రేపు మళ్ళీ కూడా నగర పంచాయతీని కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సత్యప్రభరాజు గారికి మేము గిఫ్ట్గా ఇస్తామని చెప్పి మేము మరొకసారి తెలియజేస్తున్నాను. నేను
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం వీళ్ళు ఈ యొక్క మొదటి సంతకం మెగా డిఎస్సి, అలాగే దానికి సంబంధించి 5 పథకాలపై మొదటి సంతకం చేసిన, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఇదే కోవలో మనం ఇక్కడ బొదిరెడ్డి గోపాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ ఈ యొక్క మీరు చేస్తున్న ఈ యొక్క పాలాభిషేకం కానీ కేక్ కటింగ్ కానీ దేనికోసం?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కూటమిగా ఏర్పడిన తర్వాత ఒక మేనిఫెస్టో రూపాంతరం చేయడం జరిగింది. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం యువతకు సంబంధించినటువంటి మెగా డిఎస్సి మీద సంతకం పెడతాను నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే అని చెప్పి ఎన్నో సభల్లో చెప్పడం జరిగింది. దానిలో భాగంగా చెప్పిన మాట నెరవేర్చాలి, ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఉన్నాయో వాటిని అమలు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్న సాయంత్రం బాధ్యతలు తీసుకున్న వెంటనే మొదటి సంతకంగా మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. అలానే ల్యాండ్ టైటింగ్ యాక్ట్, ఎవరైతే రైతులకి గత ప్రభుత్వం అన్యాయం చేయాలందో ఆ ల్యాండ్ టైటింగ్ యాక్ట్ను కూడా రద్దు చేయడం జరిగింది. అలానే ఈ అన్నా క్యాంటీన్, ఎవరైతే పేదలు ఉన్నారో ఆకలికి అలమటిస్తూ దూరంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో అన్నా క్యాంటీన్ తీసుకురావడం జరిగింది. పోయిన వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని రద్దు చేసింది. దాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేస్తూ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలానే స్కిల్ డెవలప్మెంట్, ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళకి నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడం ద్వారా వాళ్ళని బెటర్ లైఫ్ అంటే ఉద్యోగ అవకాశాలు పెంచడం కోసం దాన్ని కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలను బేస్ చేసుకుని మా అధ్యక్షుల వారు, ముఖ్యమంత్రి వారు ఏదైతే అన్నమాట ప్రకారం కార్యక్రమాలు అమలు చేశారో దాని నిమిత్తం మేము ఈరోజు మా పార్టీ ఆఫీస్ వద్ద కావచ్చు, ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్ దగ్గర కానీ కేక్ కట్ చేసి పట్టణంలో ఉన్నటువంటి 20 వార్డులకు సంబంధించినటువంటి క్యాడరు, నాయకులు, కార్యకర్తలు అందరితో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అంటే గతంలో ఏదైతే ఈ యొక్క నగర పంచాయతీ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీలో ఉన్నారో వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే వాళ్ళ వల్ల పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పేసి చాలా వరకు విశ్వసనీయ సమాచారాలు కూడా మా అధికారి న్యూస్ రావడం జరిగింది. ఈ కోవలో మీరు ఏ ధైర్యంతో ఈ యొక్క ఎలక్షన్కి ముందుకెళ్ళగలిగారు?
వరుపుల రాజా ఆశయాలు, సత్యప్రభ గారు ప్రజల పట్ల అనుకున్న కమిట్మెంటు, కార్యకర్తల పట్ల అనుకున్నటువంటి కమిట్మెంటు, అతి ముఖ్యంగా ఏలేశ్వరం ప్రజలపై ఉన్నటువంటి నమ్మకం. ఏలేశ్వరం పట్టణంలో ఉన్న ప్రజలు ఎప్పుడు కూడా అభివృద్ధికి పట్టం కడతారు, అభివృద్ధి చేసే నాయకుల్ని, మంచి నాయకుల్ని ఆదరిస్తారనే నమ్మకంతోనే సోదరులు నారాయణ స్వామి గారు నేను ముందుకు నడిచాం. మాతో పాటు వార్డులో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఏక తీర్మానంగా పార్టీ కోసం కష్టపడి రాజా గారి ఆశయాల కోసం సత్యప్రభ గారిని గెలిపించడం ద్వారా ఏలేశ్వరం నగర పంచాయతీని జిల్లాలో ఎక్కడా లేనటువంటి అభివృద్ధి చేసుకోవాలంటే చదువుకున్నామే, ఏలేశ్వరం పట్టణానికి చెందిన ఆమె, ఏలేశ్వరం పట్టణంలో ఉన్నటువంటి వాతావరణం అన్నీ తెలుసు, ఆవిడని ఎమ్మెల్యే చేసుకుంటేనే మన పట్టణం అభివృద్ధి చెందుతుందని దీక్షతో పట్టుదలతో మేమందరం కృషి చేసి ఎలక్షన్ చేయడం జరిగింది.
గతంలో రాజా గారి మరణానంతరం ఆమె బయటకు రావడం, తెలుగుదేశం పార్టీ సీట్ ఇవ్వకముందే కొన్ని ఉద్యమాలు చేయడం, రోడ్లని, అలాగే ఏలేశ్వరం పట్టణానికి మెయిన్గా క్వారీ ఆర్థిక వ్యవస్థగా ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి హామీ ఇవ్వడం, ఇలాంటి చాలా హామీలు ఇచ్చారు. ఇవన్నీ ఖచ్చితంగా నెరవేర్చగలరంటారు?
100కి 200% మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఎవ్రీ డే ఏ వార్డులో ప్రోగ్రాం జరిగినా ఎక్కడ ప్రోగ్రాం జరిగినా ప్రతిరోజు మేడం గారు నోట్ చేసుకోవడం జరిగింది. అక్కడ ప్రజల యొక్క కష్టాలు, వాళ్ళు ఏదైతే సమస్యల్ని ఆమె నోటికి తీసుకొచ్చారో అవి సత్యప్రభ గారు నోట్ చేసుకున్నారు. లోకల్ నాయకత్వం మేము కూడా దాన్ని ప్రతిదీ కూడా నోట్ చేసుకుని మా ఫింగర్ టిప్స్ మీదే సమస్యలను పెట్టుకున్నాం.
ఇదే ఐడియాలజీతో రేపు మున్సిపల్ ఎన్నికల్లో మీరు విజయం సాధించగలరు అనుకుంటున్నారా?
ప్రజలు తీర్పిస్తారు. గత 4-5 జనరల్ ఎలక్షన్స్లో ఏలేశ్వరం వాతావరణం కంపేర్ చేస్తే ఏలేశ్వరం పట్టణంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి, మీరు రిపోర్టర్గా ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడైనా మెజార్టీ వచ్చిందా?
గతంలో వచ్చింది, తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత రాలేదు,
94లో వచ్చింది తప్పించి మిగతా ఏ ఎలక్షన్లోనన్నా వచ్చిందా?
రాలే.
ఈరోజు దాదాపుగా 3800 సుమారు ఓటింగ్ తేగలిగాం. అంటే ప్రజలు సత్యప్రభ గారిని ఆదరిస్తూ ఉన్నారు. పట్టణంలో ఉన్నటువంటి నారాయణ స్వామి గారు ఒక విద్యావేత్త, ఆయన అడ్వకేట్, ఏ రోజు ఏ విధమైన కాంట్రవర్సీ లేని రాజకీయాలు చేశారు. నా వరకు నేను రాజకీయాలు గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేశాను, కాంగ్రెస్ పార్టీలో జిల్లా పార్లమెంట్ యూత్ కాంగ్రెస్ చేశాను. ఏ విధమైనటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా మేము పనిచేశాం కాబట్టి మమ్మల్ని ఆదరిస్తూ మా మీద ఉన్న నమ్మకంతో సత్యప్రభ గారు ఎమ్మెల్యే అయితే ఏలేశ్వరం నగర పంచాయతీ అభివృద్ధి చెందుద్దని ప్రజలు, పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నమ్మారు కాబట్టి మాకు ఇక్కడ మంచి మెజార్టీ ఇచ్చి పంపించారు.
అంటే పార్టీలు మారుతారు, పార్టీల్లో నుంచి వేరే పార్టీలో నుంచి ఈ పార్టీకి రావడం, ఈ పార్టీలో నుంచి వేరే పార్టీకి వెళ్ళడం, ఇదే కోవలో మీరు కూడా వైఎస్ఆర్సీపీలో వర్క్ చేసి కౌన్సిలర్లుగా ఉండి తర్వాత ఈ యొక్క పార్టీ విధి విధానాలకు ఆకర్షితులై దీంట్లోకి రావడం జరిగింది. అలాగే సత్యప్రభ రాజా గారికి అండగా మీరు ఉన్నారు. దీనికి సంబంధించి ఏదైతే ఎలక్షన్ ఉందో ఎలక్షన్కి ముందు వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశంలోకి వచ్చిన వారిని పక్కన పెడితే ఇటీవల కాలంలో కొంతమంది వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతూ వైఎస్ఆర్సీపీని వీడి ఏదైతే బీజేపీ మీ మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో, బీజేపీ జనసేన ఉన్నాయో మీ మిత్రపక్షాలు, వాటిలోకి వెళ్ళి ఇది గందరగోళ వాతావరణాన్ని తీసుకొచ్చే పరిస్థితి ఉంది ఇక్కడ, అంటే ఉండేలా కనబడుతుంది. వీటన్నింటినీ తట్టుకుంటూ మీరు ముందుకెళ్ళగలరా?
మేము తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో సత్యప్రభారాజా గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి జాయిన్ అవ్వడం జరిగింది. ఎలక్షన్ పరిణామాల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా ఏర్పడ్డాయి. ఏర్పడిన తర్వాత రాజకీయ ఈక్వేషన్స్లో, రాజకీయ కోణాల్లో ఎవరు ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరు విధి విధానాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఆలోచన కొలిది వాళ్ళు పార్టీలు మారుతూ ఉన్నారు. మా పార్టీకి కానీ మాకు కానీ సంబంధించినటువంటి విషయం కాదు అది. అది ఎవరు ఏ నాయకులు ఏ ఆలోచనతో ఏ పార్టీ జాయిన్ అయ్యారు అన్నది అది వేరే విషయం. ఇప్పుడు సంబంధించింది కాదు, వారి వ్యక్తిగతం. వాళ్ళని ఎదిరించడానికి వాళ్ళని చేయడానికి మీరు ఏదో వచ్చినారు, ఎదిరించడం చేయడం కాదు. పోరాటాలు మాకు వెన్నతో పెట్టిన విద్య. మేము తెలుగుదేశం పార్టీ కూటమిలో అధికారంలో ఉన్నాం. ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. వ్యక్తిగత స్వలాభాల కోసం పార్టీలు మారు, లేదంటే ఇంకోలన్నా వస్తే పార్టీలు గ్రహిస్తూ ఉన్నాయి. అదే పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఈ విషయాన్ని గ్రహిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో వాటిలన్నిటి కూడా పరిష్కారాలు దొరుకుతాయి.
అంటే ఇప్పుడు తెలుగుదేశం, బీజేపీ అలాగే జనసేన కూటమి బలంగా ఏర్పడిన కూటమి. ఈ బలంగా ఏర్పడిన కూటమిలో జనసేన 21కి 21 సీట్లు తెచ్చుకొని మెయిన్ లీడు సాధించింది. ఈ మెయిన్ లీడ్లో భాగంగా రేపు జరిగే ఎలక్షన్స్లో ఏవైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల్లో మీకు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో విభేదాలు రావచ్చు, కూటమికి ఇబ్బందికర వాతావరణాలు ఉండొచ్చు అని చెప్పేసి పబ్లిక్ నుండి టాకు.
ప్రజల్లో చాలా రూమర్స్ చాలా ఉండొచ్చు. అవి పార్టీలు చూసుకునే నిర్ణయాలు. రేపు ఆ పరిస్థితి వచ్చి పోటీ చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్దలు, జనసేన పార్టీలో ఉన్న పెద్దలు, బీజేపీ పెద్దలు ఒక అవగాహన మేరకు కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. అందులోని పర్టికులర్గా మీరు అన్న దానికి చెప్తే బీజేపీ పార్టీ అనే పార్టీ ఎప్పుడూ కూడా పార్టీని నమ్ముకుని లాంగ్ స్టాండింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కమిట్మెంట్తో చేసే పార్టీ తప్పించి వ్యక్తిగత అవసరాల కోసం కండువాలు కప్పుకున్న వాళ్ళకి పెద్దపీట ఉండదు అన్నది మా నమ్మకం. ఆ నమ్మకాన్ని ఉదాహరణ కూడా చెప్తాను. ఈరోజు బీజేపీ పార్టీలో 7 పెద్ద ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద వాళ్ళు, చెప్పుకుంటే మనం పేర్లు అక్కర్లేదు కానీ చాలా పెద్దోళ్ళు నెగ్గారు. కానీ పార్టీ పట్ల కమిట్మెంట్తో ఉన్నటువంటి సత్యకుమార్ గారు ఈరోజు క్యాబినెట్లో ఉన్నారు. పార్టీ సిద్ధాంతం అది, మేము కూడా దాన్ని నమ్ముతున్నాం.
ఓకే, ఇక జనసేన నుండి ఎదురయ్యే పరిస్థితులు ఏంటి?
మా మిత్రపక్షం మాతో పాటు కలిసి పోరాడతారు వైసీపీ పార్టీ మీద, వాళ్ళ నుంచి మాకేం వస్తాయి?
అంటే రాజకీయ పరంగా మాకు పెద్దపీట కావాలి అని చెప్పేసి ఏమైనా?
అది పెద్దపీట రాజకీయాలు అనేవి ప్రజలు ఇచ్చే కదా సార్. ఎవరికి ప్రజల్లో ఎక్కువ ఏమంటే ఇప్పుడు జనసేన బలంగా ఉన్న చోట జనసేన ప్రాతినిధ్యం అవుతుంది, టీడీపీ బలంగా ఉన్న చోట టీడీపీ ప్రాతినిధ్యం. అది ప్రజలు డిసైడ్ చేస్తారు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జనసేన ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు ఉన్నారు ఆయన. అలాగే ఇక్కడ బీజేపీకి సంబంధించి కొంతమంది నాయకులు, మండలానికి సంబంధించి కోరాకల రాజా ఇలాంటి మిత్రులు ఉన్నారు. అయితే ఏదైనా రాజకీయ వంశం నుండి వచ్చిన వ్యక్తి తమ్మయ్య బాబు కదా. తమ్మయ్య బాబు, మీ కమ్యూనికేషన్స్ ఎలా ఉన్నాయి?
మా మూడు పార్టీలు ఎలియన్స్ కాబట్టి అందరు నాయకులతో సఖ్యతగానే వెళ్తూ ఉంటాము. ఏ విధమైనటువంటి కాంట్రవర్సీస్ కానీ ఇబ్బందులు కానీ ఏమి ఉండవు. అందరినీ కలుపుకునే నడుస్తాము. భవిష్యత్తు కూడా అలా ఉంటుంది. మీరు అన్నట్టు చిన్న చిన్న రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అంటే పార్టీలు నిర్ణయాలు తీసుకుంటాయి.
Okay, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే ఏదైతే మన ఈ యొక్క ఆనందోత్సాహాల మధ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే నాయకులు సంబరాలు జరుపుకున్నారో దీనికి సంబంధించి అధికార న్యూస్ స్పెషల్గా వీళ్ళతో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దీనికి సంబంధించి తెలుగుదేశం మిత్రపక్షాలు బీజేపీ, జనసేన ఉన్నాయో వాళ్ళతో కోఆర్డినేట్ అవుతూ వెళ్తాం. అలాగే పార్టీ అధిష్టానం ఏదైతే ఆదేశాలు జారీ చేస్తుందో దానికి సంబంధించి మేము ముందుకు వెళ్తాం. అంతేకాకుండా ఇవాళ ఈ యొక్క సంబరాలు చేయడానికి గల కారణం హామీలు ఏదైతే ఎన్నికల ప్రచారంలో హామీలు ఇచ్చారో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ హామీలపై ఐదింటిపై సంతకాలు చేస్తూ మెగా డిఎస్సితో పాటు వృద్ధులకు పెన్షన్స్ అయితేనే, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే వీటిపై ఐదింటిపై సంతకాలు చేశారు. వీటినన్నింటినీ కూడా అమలు చేసే దిశగా ఆయన ప్రయత్నం చేసే దిశగా వాటిలో భాగస్వామ్యం అయి మేము కూడా అధిష్టానం వెంట నడుస్తామని చెప్పేసి ఇక్కడ బొదిరెడ్డి గోపాలకృష్ణ అలాగే మూదునారాయణ స్వామి తదితరులు తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ రానున్న కాలంలో సంక్షేమమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అధికార్ news. Thank you.